హలో గాయ్స్, ఇవాళ మేమైతే మా గార్డెన్లోని లాంగ్ బీన్స్ని అయితే హార్వెస్ట్ చేస్తున్నాము చూడండి. ఈ లాంగ్ బీన్స్ని అయితే ఇవాళ హార్వెస్ట్ అయితే చేస్తున్నాము. మూడేనా?
ఆరు ప్రెసెంట్ కొమ్మకి చూడాలి కదా.
ఆయనకి ఇంకా ఉన్నాయని చూడు. ఇప్పుడు మన ఇంట్లో నిన్న కట్టింది ఇదేగా పందిరి.
ఆ, ఇదే. ఇది విత్తనాలు వదిలేనా?
వదిలే, ఇత్తనాలు కుండి
మళ్ళీ ఎందుకు పోయడం అనవసరంగా.
అటు చెట్టుకు కూడా ఉన్నాయి. ఇక్కడ చిన్నవి ఉన్నాయి ఆ పైన.
ఇదా ఫోను.
ఇప్పుడు అక్కడ చెట్టుకైతే అయిపోయినాయి. ఇంకా ఇక్కడ చెట్టుకైతే చూడండి. ఇదిగో నీ తల దగ్గరది, ఇదిగో ఫస్ట్ నీకు హైట్ అందదేమో.
బా, మళ్ళీ ఏమో దూరం జానడు నేను. ఏమో.
మాకు లాంగ్ బీన్స్ అయితే భలే వస్తున్నాయి. లాస్ట్ టైం ఒకసారి అయితే కోసాము, మళ్ళీ ఇది సెకండ్ హార్వెస్ట్.
ఇది చూడు.
చూసారు కదా, ఇవాళ మొత్తం మా లాంగ్ బీన్స్ అయితే ఇవేనండి. మా లాంగ్ బీన్స్ హార్వెస్ట్ అయితే చేసాము. ఒక్కొక్కటి చూడండి మోర్ అయితే ఉన్నాయి. వీటిని చక్కగా ఈ గురు అలా చేసుకొని తింటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ లాంగ్ బీన్స్ హెల్త్కి కూడా చాలా మంచిది. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.